Hi everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతులు గారు అమ్మ అభిషేకించి అఖండ దీపం వెలిగించాలమ్మా అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ, పంతులు గారు ఈ అవకాశం ప్రతి 12 సంవత్సరాలకు మాత్రమే వస్తుంది. రాబోయే 12 సంవత్సరాలు ఎలా ఉంటాయో తెలియదు. క్రితంసారి నేనే అఖండ దీపం వెలిగించాను. ఈసారి నా కోడలు చేతుల మీదుగా జరిపించాలని అనుకుంటున్నాను పూజారి గారు అంటుంది చెంచలమ్మ. అలాగేనమ్మా అంటాడు పూజారి. ఆ గంగాలమ్మ ఆశీర్వాదం ఎప్పుడు నా కోడల మీద ఉండాలి అంటుంది. అమ్మ సింధూర, అభిషేకం చేసి అఖండ దీపం వెలిగించమ్మా, ఆ అమ్మవారి ఆశీర్వాదం నీకెప్పుడూ ఉంటుందమ్మా అంటుంది చెంచలమ్మ. అలాగే అత్తమ్మ అంటుంది సింధూర. అప్పుడే కళింగ, అమ్మా గంగాలమ్మ నీ ఆశీస్సులు కావాలా అంటూ అరుస్తూ చెంచలమ్మ దగ్గరికి వస్తాడు. చెంచలమ్మ నేనెవరు గుర్తుపట్టారా అని అంటాడు. చెంచలమ్మ కళింగ అని అంటుంది. అప్పుడు కళింగ, నన్ను జైలుకు పంపించినప్పుడే తిరిగి వచ్చాక నేను చంపేస్తాను అన్నాను, ఆ మాట నిలబెట్టుకోవడానికే వచ్చాను అని అంటాడు. అమ్మ సింధూర, అమ్మవారికి అభిషేకం జరగాలి, అఖండ దీపం వెలగాలి, నీ దృష్టి మొత్తం అటువైపే ఉండాలి అని అంటుంది చెంచలమ్మ. తర్వాత కళింగ, చెంచలమ్మ ఈరోజు నువ్వు చూసేది నీ కోడలు చేసే అభిషేకం కాదు, నాకు నీ కోడలికి జరగబోయే పెళ్ళి అని అంటాడు. చెంచలమ్మ, ఏయ్ అదుపు, మాట పొదుపు, నా కోడలి మెల్లో తాలి కాదు, ఇంకోసారి ఆలోచన వస్తే ఈ గంగాలమ్మ తల్లికి బలిచ్చి నీ రక్తంతో అభిషేకం చేస్తాను అంటుంది చెంచలమ్మ. అప్పుడు కళింగ, ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నంటే ఇదేనేమో, ఈరోజు నా చేతిలో చావడం ఖాయం, నీ కోడలి మెల్లో తాళి కట్టడం తథ్యం, నీ కోడలి మెల్లో తాళి కడుతుంటే ఇది చూసి నువ్వు సంతోషంగా చచ్చిపో చచ్చిపో అంటూ అరుస్తూ ఉంటాడు కళింగ. అప్పుడు చెంచలమ్మ, పంతులు గారు అభిషేకం మొదలుపెట్టండి, సింధూర వెళ్ళు అని అంటుంది. సింధూర అమ్మవారిని పూలతో ఆరాధిస్తూ ఉంటుంది. తర్వాత చెంచలమ్మ ఉగ్రరూపం దాల్చి ఒక్కొక్క రౌడీని చావగొడుతూ ఉంటుంది. కానీ తనకు పంతులు గారు ఇచ్చినటువంటి విషం ఏదైతే ఉందో తన బాడీలో పాకుతూ ఉంటుంది, తనకు మైకం కమ్ముతూ ఉంటుంది. తను అయినప్పటికీ వాళ్ళందరినీ కొడుతూనే ఉంటుంది. అదే మైకంలో తను కుప్పకూలిపోతుంది. తర్వాత కళింగ సింధూర మెల్లో తాళి కట్టాలని చూస్తాడు. సింధూర అత్తమ్మ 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 అంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చెంచలమ్మ తన కోడల్ని రక్షించుకోవడం కోసం ముఖంపై కొద్దిగా వాటర్ చల్లుకుంటుంది. తర్వాత ఆదిశక్తిలా ఉగ్రరూపం దాల్చి శూలంతో కళింగ గొంతుపై పడుతుంది. అప్పుడు చెంచలమ్మ అంటూ అంటాడు కళింగ. తనని కింద పడేసి ఒక ఆదిశక్తిలా తనని చంపాలని చూస్తుంటుంది. అప్పుడు అందరూ వద్దమ్మా, నన్ను మమ్మల్ని క్షమించనమ్మా, మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతాం అని రౌడీలు ప్రాధేయపడుతుంటారు. సింధూర కూడా వద్దత్తమ్మా అని అంటూ ఉంటుంది. తర్వాత రౌడీలు అక్కడ నుండి వెళ్ళిపోతారు. పంతులు గారు ఇచ్చిన విష ప్రయోగం వలన చెంచలమ్మకి నోట్లో నుండి రక్తం వస్తుంటుంది. అప్పుడే చంటి, కేశవయ్య అక్కడికి వస్తారు. పంతులు గారి మనవరాల్ని రక్షించి అక్కడికి తీసుకొస్తారు. అది చూసిన పంతులు గారు, అయ్యా నన్ను క్షమించండి అయ్యా, నా మనవరాల్ని చంపేస్తాను బెదిరించారు కాబట్టి నేను అమ్మగారికి తీర్థంలో విషం కల్పించానయ్యా అంటూ అంటాడు.
చెంచలమ్మని హాస్పిటల్కి తీసుకెళ్దామని అంటే తను ఒప్పుకోదు. అమ్మవారి సన్నిధిలో ఇలా జరిగిందంటే అమ్మవారు నన్ను కోరుకుంటున్నారు, ఇంతకన్నా సంతోషం ఏముంది అని అంటుంది. సింధూర, అమ్మవారికి అభిషేకం జరగాలి, అఖండ దీపం వెలగాలి, వెళ్ళు సింధూర అంటుంది చెంచలమ్మ. తర్వాత కేశవయ్య పంతులు గారు పక్కూరులో ఆయుర్వేదిక వైద్యుడు, విషానికి విరుగుడిచ్చే వైద్యుడు ఉన్నారు, వెంటనే తీసుకురా అని పంపిస్తాడు. తర్వాత ఆయుర్వేదిక వైద్యుడు అక్కడికి వస్తాడు. అప్పటికే చంటి తను ఏవేవో కొన్ని ఆకులతో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఆయుర్వేదిక వైద్యుడు వచ్చిన తర్వాత చెంచలమ్మకి తను చేయాల్సినదంతా చేసేసి ఒళ్ళంతా విషం పాగిపోయింది, మందులు కూడా పనిచేయని భయంకరమైన విషాన్ని ఇచ్చారు, తను బ్రతకడం చాలా కష్టం అని అంటాడు ఆయుర్వేదిక వైద్యుడు. సింధూర చాలా బాధపడుతూ తన అత్తమ్మను ఒక తల్లిగా భావించింది కాబట్టి అమ్మవారికి మొరపెట్టుకుంటూ ఉంటుంది. మా అత్తమ్మ బ్రతకాలి బ్రతకాలి అంటూ ఏడుస్తూ ఉంటుంది. నీకు ప్రాణాలే కావాలనుకుంటే నా ప్రాణాలు తీసుకో తల్లి, తీసుకో, మా అత్తమ్మను బ్రతికించు బ్రతికించమ్మా అంటూ ఏడుస్తూ ఉంటుంది సింధూర. మరి రేపటి వీడియోలో తను కఠినమైన పూజకు సిద్ధంగా ఉంటుంది. అది తన ప్రాణాలకే ప్రమాదం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.